ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శివుడు మన్మధుణ్ణి బ్రతికించుట. అదే సరైన అదనుగా భావించి సర్వదేవతా ప్రేరిత అయిన రతీదేవి పరమేశ్వరుడి సన్నిధానం చేరింది. హే శంకర, పార్వతిని పెండ్లి చేసుకోవడంతో నీ కామదహన కృత్యం నిరర్ధకమే అవుతుంది. నీ కళ్యాణ శుభవేళ సర్వ ప్రపంచము ఆనందోత్సవాలతో నిండి ఉండగా నేను ఒక్కదాన్ని మాత్రం ఇలా పతివియోగ దుఃఖంతో విరమాతురనై విలపించాలా తండ్రి అంటూ అన్నాళ్లుగా తన కొంగను కట్టి దాచిన మన్మధుడి భస్మాన్ని శివుడి పాదాల ముందు వంపింది రతి. భర్త పట్ల ఆమెకు ఉన్న అనురాగానికి అందరూ ఆశ్చర్యపోయారు. విరహమయమైన ఆమె జీవితం పట్ల జాలి చెందారు. ఆమె సాధ్వీ ప్రవృత్తికి కరుణించారు. కనుకనే శారదాది దివ్యలు శివుణ్ణి అర్థించారు. మన్మధుణ్ణి బ్రతికించి రతిని పునరుద్ధరించమని వేడుకున్నారు. కరుణావరుణాలయుడా కంటేకాలుడు ఆ మదనుడి భస్మాన్ని తన అమృత వీక్షణాలతో ఒక్కసారి అవలోకించాడు. అంతే, తన వైన పూర్వ రూప బల సౌందర్యాలన్నింటితోనూ పునరుద్భవించాడు మన్మధుడు. రతి ఆనందించింది. శివుడికి భర్తకు నమస్కరించింది. మన్మధుడు శివుడికి క్షమాపణా స్తోత్రం సమర్పించుకుని ఆశీర్వదింపబడి అమరులను చేరాడు. మన్మధుడి పునరుద్భూతంతో పెళ్లికల వెయ్యింతలు పెరిగింది. మన్మధుణ్ణి అంగీకరించిన శివుడు అందరానంత ఆకర్షితుడయ్యాడు. సంగవివర్జితులైన పార్వతీ పరమేశ్వరులు సంగమించి నించారు. పతివ్రతా ధర్మములు. తెల్లవారింది. లాంఛనాన్ని నెరవేర్చబడుతున్నాయి. ఐదు రోజుల ఆర్భాటంగా జరిగింది. మేనకా హిమవంతులు పార్వతిని శివునికి అప్పగించారు. మునిపత్నులు, ముసలి ముత్తైదువులు, విప్రమహిళలు కలిసి పార్వతికి పతివ్రతా ధర్మాలను బోధించారు. మేనకా ప్రేరితులైన ఆ ముత్తైదువులు అమ్మవారిని చేరి ఇలా మనవి చేసుకుంటున్నారు. ఎరగని దానవు కాదు తల్లి, అయినా మా చాపల్యం కొద్దీ ఇలా ప్రవశిస్తున్నాం. పతివ్రత ఒక్కర్తే సృష్టిలో ధన్యురాలు. ఆడదానికి ఎన్నెన్ని యోగ్యతలున్నా అవి పాతివ్రత్యానికి సరిగావు. ఏ యోగ్యతలు లేకపోయినా సరే పాతివ్రత్యం ఆమెను ప్రపంచానికే పట్టమహిషిని చేస్తుంది. అమ్మా, భర్త భోజనం చేస్తే గాని పతివ్రత భుజించకూడదు. భర్త నిలబడి ఉన్నట్లయితే తాను కూడా నిలబడే ఉండాలి. భర్త నిద్రించిన తర్వాతనే తాను నిద్రించాలి. సాధ్వి అయిన సారసాక్షి నిరాలంకృతంగా భర్తకు కనిపించకూడదు. ఎల్లప్పుడూ రమ్యాలంకృతే మాత్రమే ఆయనకు కనిపిస్తూ ఉండాలి. మగడు గ్రామాంతరం వెళ్ళిన వేళ మాత్రం పసుపు, కుంకుమ, పుస్తెలతాడు, నల్లపూసలు, మట్టెలు, గాజులు వంటి మంగళకరమైన వాటిని మాత్రమే ధరించి ఇతర అలంకారాలు ధరించకూడదు. భర్త తన పట్ల పరుషంగా మాట్లాడినా, తీక్షంగా మాట్లాడినా, శిక్షించినా, విపరీతంగా ప్రవర్తించినా ఇల్లాలు ఆక్రోశించకూడదు.
భర్త యొక్క అనుజ్ఞ తీసుకోనిదే పరాయి గృహాలకు వెళ్ళకూడదు. భర్త తనకు చెప్పిన రహస్యాన్ని ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరికీ చెప్పకూడదు. భర్త చేసే దైవారాధన పరికరాలను, ఫల పత్ర పుష్పాదులను తనకు తానే సిద్ధపరిచి ఉంచాలి. భర్తకు ఎప్పుడెప్పుడు ఏ ఏ అవసరాలు ఏర్పడతాయో వాటిని ఆయా సమయాల్లో నిండు మనసుతో తీర్చేందుకు గాను పతివ్రత ఎల్లవేళలా సంసిద్ధురాలై ఉండాలి. కాశీ రామేశ్వరాది పుణ్యక్షేత్రాలకైనా సరే భర్త అనుమతి లేకుండా వెళ్ళకూడదు. ఊరేగింపులు, సామూహిక ఉత్సవాలు మొదలైన వాటిలో కూడా భర్త అభిమతాన్ని అనుసరించే పాల్గొనాలి. పసుపు, కుంకుమ, సింధూరం, కాటుక, రవిక, తాంబూలం, మాంగళ్యం, మల్లెలు, గాజులు, కమ్మలు అనే వాటిని అనే వాటిని ఏ క్షణం కూడా విసర్జించకూడదు. నిత్యం వాటిని ధరించుకునే ఉండాలి. చింపిరి తలతో ఉండకూడదు. చక్కగా తలదువ్వుకున్నదై ఉండాలి. అలా ఉన్న స్త్రీ తన భర్త బతికి ఉండాలని కోరుకుంటున్నదని, అలా ఉండని స్త్రీ భర్త జీవన విషయంలో శ్రద్ధ లేనిదిగా గ్రహించబడుతుంది. చాకలి దానితోనూ, రంకులాడితోనూ, సన్యాసితోనూ, అకారణమైన ద్వేషాలు గలదానితోనూ, చాడీలు చెప్పే అలవాటున్న దానితోనూ ఏనాడు కూడా స్నేహం చేయకూడదు. భర్తను పీడించే దానితోనూ ఒక్క క్షణం కూడా మాట్లాడకూడదు. భర్త మాట కాదని వ్రతాలు, ఉపవాసాలు చేసే భార్య వల్ల పెనిమిటి యొక్క ఆయుష్ నాశనమవుతుందని తెలుసుకోవాలి. మధురములైన సమయానుకూలమైన మాటలతో మరిపించి అతని కష్టాన్ని మరిపింపజేసే భార్య త్రిలోక పూజనీయురాలవుతుంది. భర్తయే దైవం, భర్తయే గురువు, భర్తయే ధర్మంగా బ్రతికే స్త్రీ పొందరానిది ఏదీ లేదు. భర్తను ఏకవచనంతో పిలిచేది పరోక్షంలోనైనా ఏకవచనంతో సంబోధించేది మూగదై పుడుతుంది. ఆడదాని కళ్యా గయ్యాళితనం వల్ల పుట్టింటివారు, మెట్టింటివారు మూడు తరాల పాటు నరకంలో పడతారు. పతివ్రతను కన్నవారు, కట్టుకున్నవారు ధన్యులు. ఇటు మూడు తరాలు, అటు మూడు తరాలు స్వర్గసుఖాలను అనుభవిస్తారు. పతివ్రత పాదస్పర్శ వల్ల భూమి ధన్యురాలవుతుంది. ఆమె మసిలినంత మేర పుణ్యక్షేత్రం అవుతుంది. పతివ్రత స్నానం చేస్తే గంగ పవిత్రురాలవుతుంది. పతివ్రత స్పృశిస్తే అగ్ని పరిశుద్ధుడవుతాడు. పతివ్రత వల్ల గాలి పునీతుడవుతాడు. పతివ్రతల దర్శనం కోసం సూర్యచంద్రాదులు నిత్యం తపన పడుతూ ఉంటారు. పతివ్రతను హింసించే భర్త పాపాన్ని మూటగట్టుకుంటాడు. అందగత్తెలు, అపురూపమైన అంగసౌష్ఠవం కలవారు, శృంగార విహార నిపుణులు అయిన స్త్రీలను పొందవచ్చు గాని పతివ్రతను భార్యగా పొందటం అత్యంత క్లిష్టమైన విషయంగా గ్రహించాలి. తన పూర్వకృత పుణ్యవశాన ఇల్లాలైన సాధ్విని హింసించిన వాడు ఏనుబోతుగా జన్మిస్తాడు. భార్య లేనివాడు దేవతాకర్మలు కానీ పితృకర్మలు కానీ చేయటానికి అనర్హుడు. యజ్ఞ, యాగం, పూజ, నోము, వ్రతం, శ్రాద్ధం అనేవన్నీ భార్యా సమేతంగా మాత్రమే ఆచరించతగ్గవి. భార్య లేనిదే ఏ కర్మాచరణ చేయటానికి వీలు లేదు. అందువల్ల పుణ్యశీలి, బుద్ధిమంతుడు, యోగ యోగ్యవంతుడు అయిన పురుషుడు భార్యలో ఏ లోపాలున్నప్పటికీ కూడా కర్మాచరణ నిమిత్తం సామాగ్రినైనా ఆమె ఆమెను సత్కరించాల్సి ఉంటుంది. భార్య అనేది మహా దుఃఖకరమైన ముసలితనం వలె పురుషుణ్ణి పీడించకూడదు. భార్య అనేది రాక్షసి కాకూడదు. కనీసం తాను కన్న బిడ్డల శ్రేయస్సునైనా ఆశించాలి. సాధారణ సతీ విధులే అలా ఉన్నప్పుడు పతివ్రతలు ఎలా ప్రవర్తించాలో వేరుగా చెప్పాలంటే తల్లి, అమ్మా ఉమా, భర్త అంటే ప్రణవం, భార్య అంటే ప్రణవానుసారి అయిన వేదం లాంటిది. భార్య క్షమ, భర్త తపస్సు. భార్య సత్కార్యం అయితేనే భర్త సత్ఫలుడవుతాడు. దుఃఖపరిచే భార్య వల్లనే భర్త భ్రష్టుడవుతాడు. కాబట్టి పార్వతి, పాతివ్రత్యాన్ని అవలంబించి అనుకూలవై సాధ్వివై పుట్టింటికి మెట్టింటికి మేలు చేయి, లోకానికి శ్రేయస్సును చేకూర్చు అంటూ పతివ్రతా ధర్మాదులను బోధించారా ముత్తైదువులు. అనంతరం పార్వతిని శివుని వెంట కైలాసానికి సాగనంపారు. అత్యంత ధర్మయుక్తమైన ఈ పతివ్రతా ధర్మాలు తెలుసుకోవటమే పుణ్యం. ఆచరించిన వారి సత్ఫలితం చెప్పడం ఆదిశేషుడికి కూడా సాధ్యం కాదు. ఓ పుణ్యాత్ములారా, సర్వతాపశమనము, సకల పాపహరణము, సర్వైశ్వర్యప్రదము అయిన శివకళ్యాణాన్ని వినిపించాను. మీకు వినిపించడం వల్ల నేను ధన్యుడనైనాను. వినడం వల్ల మీరు ధన్యులయ్యారు. మరేం వినాలని ఉన్నదో ఆజ్ఞాపించండి అని సూతుడు అడగడంతో శౌనకాదులు కుమారఖండం వినిపించవలసిందిగా కోరారు. అందుకున్నాడు సూతుడు. కైలాసంలో కామేశ్వరుడు. కొత్త పెండ్లి కూతురైన కొండ కూతురు తన ఎడమ చేతి చిటికెన వేలు పట్టుకుని సిగ్గుదొంతర్ల నడుమ చిరుహాసాలతో వెన్నంటి రాగా కైలాసం చేరిన కామేశ్వరుడు కాపురానికి అంకురార్పణ చేశాడు. చిలిపి కోరికల చెల్లింపునకు గాను మనోజ్ఞమైన ఏకాంత ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. సుగంధ పుష్ప సంభరితము, నానావిధ భోగ వస్తువులతో కూడుకున్నది, కామోద్దీపకరము అనువైనది శయ్యాఫలమును నిర్మించుకున్నాడు. ఏళ్ళు పొళ్ళు గడిచిపోతున్నాయి. ప్రపంచం కేసి కన్నెత్తి చూడటం లేదా ఆది దంపతులు. ఇక్కడ ఆ అమరకోటికి దిక్కు తోచడం లేదు. మన కోసమే మహాదేవుడు మనువాడాడు. మన కోసమే ఆయన మారక్రీడల్లో మునిగిపోయాడు. కానీ ఇన్నాళ్ళైనా సంతానం కలగటం లేదంటే ఏమనుకోవాలి అని ఆలోచించారు. విష్ణువు వాళ్ళని ఓదార్చాడు. నిత్య తపస్సుల దంపతులు, నిత్య యోగమూర్తుల జంట ఇన్నాళ్ళకి మన కోసం కామక్రీడలకు దిగారంటే తెమలాలి కదా. పరమార్థమేదో తస్కులైన ఆ ఆలుమగలు ఆదోరే తస్కులవటం అంత తేలికైన పని కాదు. మరో వెయ్యేళ్ళు ఆగండి అన్నాడాయన. సరేనన్నారు దేవతలు. శుభవార్త కోసం నిరీక్షిస్తున్నారు. ఈ లోపల శివశక్తుల రతికేళి విలాసాల వల్ల లోకాలు తల్లడిల్లసాగాయి. ఆదికూర్మం, ఆదిశేషులు ఆ ఒత్తిడుల భారాన్ని భరించలేక కృంగిపోసాగారు. సర్వాధారమైన వాయువు స్తంభించిపోయింది. ఇక తట్టుకోలేని దేవతలు మరోసారి విష్ణువును ఆశ్రయించారు. అగ్ని శివవీర్యమును భుజించుట. విష్ణువుకు కూడా వాయువే కదా బలం. దాంతో విష్ణువు ఊరుకోలేకపోయాడు. సురనికరాన్ని వెంటబెట్టుకుని కైలాసంలోని శివుడి అంతఃపుర ద్వారం సమీపించాడు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కలిసి ఎలుగెత్తి స్తుతించారు శివుణ్ణి. నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర రక్షమాం పాహిమాం త్రాహిమాం వంటి నినాదాలతో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. భక్త హృదయవాసుడా భర్గుడు నీలింపుల మొరలన్నీ విన్నాడు. సురతాన్ని విరమించాడు. పార్వతి ఏమనుకుంటుందోననే ఉద్దేశంతో కొనసాగించాడు. మళ్ళా వినపడ్డాయి దేవతల రోదనలు. స్వసుఖం కన్నా భక్తులను కాపాడమే లక్ష్యంగా గల శివుడు సురతాన్ని ఆపాడు. ఇప్పుడే వస్తానని పార్వతికి చెప్పి శయనాగారం నుండి ద్వారం వద్దకు వచ్చి త్రిదశుల ముందు నిలిచాడు. ఇంతకాలం ఓర్చుకున్న వారు మరికొంచెం తాళి ఉంటే అంతా సక్రమంగా జరిగి ఉండేది. సరిగ్గా నాకు రేత సంకలనం జరిగే వేళకే బయటికి పిలిచేశారు మీరు. మీ కోరికలు మరీ అంత తొందరగా తీరాలంటే ఈ నా రేతాన్ని మీరే స్వీకరించండి అన్నాడు. దేవతల ప్రోద్బలంతో అగ్ని పావుర రూపం ధరించి శివరేతస్సు సమస్తాన్ని స్వీకరించేశాడు. పార్వతి సురలను నిస్సంతులుగా శపించుట. సంభోగపు మధ్యలో తనని శయ్యమీదే విడిచి వెళ్ళిన ప్రాణేశ్వరుడు ఇంకా రాలేదేమిటి అనుకుంటూ గుమ్మం దగ్గరకు వచ్చింది పార్వతి. జరిగిందేంటో అర్థమైంది. ఆమెకి కోపం వచ్చింది. ఓ దేవతలారా, మీరంతా కేవలం స్వార్థంతోనే శివారాధన చేశారు. మీ మీ పబ్బాలు గడుపుకోవడం కోసం నా సంతోషాన్ని సర్వనాశనం చేశారు. మీ వల్ల నేను బిడ్డలు లేని దాన్ని అయ్యాను. ఈ కారణంగా నన్ను ఉసురుపెట్టిన పాపం మీకు ఊరికే పోదు. మీ దేవతలకు మీ మీ భార్యలందు సంతానం కలగకుండా ఉండుగాక అంది. మరీ ముఖ్యంగా శివరేతాన్ని భక్షించిన అగ్నివంక అంతకన్నా తీవ్రంగా చూసింది అంబ.
శివరేతాన్ని స్వీకరించి శివరా శివాపరాధం చేసిన అగ్ని, నువ్వు నిత్యం కష్టాల పాలవుతూ ఉండు, సర్వభక్షుడవైపో అని శపించింది. అగ్నిని, అమరుల్ని అందరినీ శపించేసింది. తన సంభోగ సుఖం తాలూకు అసంతృప్తితో అలమటించిపోయింది. అమ్మవారు ఎట్టకేలకు శివుడు ఆమెతో పునః అంతఃపురంలోకి నిష్క్రమించాడు. ఇంద్రాది దేవతలు గర్భము దాల్చుట. ఇంద్రాది దేవతలు గర్భము దాల్చుట. ఇక దేవతల పాటలు వినండి. అగ్ని భుజించింది దేవతలందరికీ సమానంగా చెందుతుందని మీకు తెలిసిందే కదా. సరిగ్గా అదే అయ్యింది. ఒక అగ్నిహోత్రుడు ఆ శివవీర్యాన్ని భక్షించినందువల్ల దేవతలందరూ కూడా భక్షకులే అయ్యారు. దాని సారం వాళ్ళందరి కడుపులోకి చేరిపోయింది. ఆ కారణంగా వాళ్ళంతా గర్భం ధరించారు. ఈ హఠాత్ సంఘటనకు బెంబేలు పడిపోయారు. మళ్ళా మహేశ్వరుని ఉద్దేశించి గోడు గోడున విలపించారు. పునః వచ్చాడు పురారి. తమ కష్టం చెప్పుకున్నారు దేవతలు. వమనం చేసుకోమన్నాడు శివుడు. దేవతలంతా తమ తమ గర్భస్థమైన శివరేతస్సు సమస్తాన్ని వమనం చేసుకున్నారు. వారికది అగ్ని వల్ల సంక్రమించింది మాత్రమే కావటం వల్ల వారు తిరిగి వెడలుగక్కారే కానీ సంకల్పపూర్వకంగా స్వీకరించినందువల్ల అగ్ని మాత్రం దానిని వమనం చేయలేకపోయాడు. ఈశ్వరుణ్ణే శరణు కోరాడు. శివుడు నారదుణ్ణి చూశాడు. అప్పుడు నారదుడు, అగ్నిహోత్ర, శీతాకాలం వేకువజాములో చన్నటి చన్నీటి స్నానం చేసే ఆడవారికి నీ యందున్న శివరేతస్సు అందించు అని సలహా ఇచ్చాడు. ఆ ప్రయత్నంలో పడ్డాడు అగ్ని. కుమారావతరణం. సప్తర్షుల భార్యలు ప్రాతస్నానం ఆచరించారు. గంగలో విపరీతమైన చలికి గురయ్యారు. చలి కాచుకోవాలని అగ్నిని మదించారు. అరుంధతి వారించింది. వినలేదా వనితామణులు. అరుంధతిని తిరస్కరించి మహిళామణులంతా మంట చేపెట్టుకుని చలి కాచుకోసాగారు. అదే సమయమనుకున్నాడు అగ్ని. తన వేడి ద్వారా ఆ ఆరుగురు మహర్షి స్త్రీల రోమ కూపాలలో కూడా తన ఒంట్లో ఉన్న వేడిని దింపేసుకుని అమ్మయ్య అనుకున్నాడు. శివరేతం లోపల పడటమే ఆలస్యంగా గర్భవతులయ్యారా కృత్తికలు. ఋషులు వాళ్ళని శంకించి ఇళ్ల నుంచి తరిమేశారు. భర్తలకు ఎడంగా ఉంటూ శివతేజాన్ని భరించలేక దానిని హిమవత్ పర్వతాలలోని కైలాస శిఖరాన విసర్జించారు. హిమవంతుడా మహాతాపాన్ని తట్టుకోలేక గాలిని సహాయం కోరాడు. గాలిదేవుడా రేతాన్ని అతి కష్టం మీద ఎత్తుకుని వెళ్ళి గంగ కడుపులో పడవేశాడు. చల్లని తల్లి గంగమ్మ కానీ శివవీర్య ధారణంతో ఆమెకు కూడా వేడి ఎక్కిపోయింది. తన కెరటాలతో దాన్ని విచ్ఛిన్నం చేస్తూ రెల్లు పొదల నడుమకు చేర్చింది. అలా ఆరు స్థానాలలోనూ పరిపక్వమైన శివవీర్యం మార్గశిర శుద్ధ షష్ఠి తిథినాడు కుమారుడిగా పరిణమించింది.
కుమారస్వామి లీలలు. ఆ శిశువల రెల్లుదుబ్బులో పడి ఉండగా అక్కడికి విశ్వామిత్రుడు వచ్చాడు. లోకోత్తరమైన తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోయాడు. దర్శన మాత్రం చేత ఆనందంతో తలవంచి మ్రొక్కాడు. అప్పుడు ఆ కుమారుడు తనకు యుక్తమైన వైదిక కర్మలు నెరపమని విశ్వామిత్రుడిని కోరాడు. నేను బ్రాహ్మణుడను కాను, గాది అనే రాజు కొడుకును. వైదిక కర్మకు నాకు అర్హత లేదు అన్నాడా గాధేయుడు. నవ్వాడు కుమారుడు. నిన్ను బ్రహ్మగా అనుగ్రహిస్తున్నాను. నా ఉనికికి జన్మను రహస్యంగా ఉంచు. ఇకపై నువ్వే నాకు పురోహితుడవు అన్నాడు. బ్రహ్మానందపడ్డాడు గాధేయుడు. తక్షణమే జాతక కర్మలు నెరవేర్చాడు. కుమారస్వామి అనుగ్రహంతో దివ్యజ్ఞానం పొందాడు. అది జరిగిన అనంతరం అగ్ని వచ్చాడు. కుమారుణ్ణి ముద్దాడాడు. శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చాడు. ఆ ఆయుధాన్ని ధరించిన కుమారుడు ఒక పర్వతం ఎక్కి శిఖరాన్ని కొట్టాడు. ఆ శిఖరం పెళపెళ్లాడుతూ నేలపడిపోయింది. శివ వీర్యోద్భవుడిని గురించి తెలిసిన తారకుడు ఆ కుమారుణ్ణి వధించమని పది పద్మాల సైన్యాన్ని పంపాడు. కుమారతాడిత శిఖర పతనం వల్ల ఆ పద్మదశకము కూడా ఆ బండ కింద పడి సమసిపోయింది. ఆ శిఖర భేదనం వల్ల భూమి కంపించింది. లోకాలలో హాహాకారాలు చేరాయి. సకల లోకపాలనాధికారి అయిన ఇంద్రుడు తన సేనలతో సహా దిగివచ్చి ఈ మహార్భాటకారకుణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. అతనిని నిరోధించాలనుకున్నాడు. తన వజ్రాయుధంతో కుమారుడు కుడి భాగాన కొట్టాడు. తక్షణమే శాఖుడనే పురుషుడు ఉదయించి విజృంభించాడు. ఈసారి కుమారుడి ఎడమ భాగాన కొట్టాడు ఇంద్రుడు. ఇటు నుంచి విశాఖుడు ఆవిర్భవించి దేవసేనల్ని అట్టుడికింపచేశాడు. అయోమయంలో పడిపోయిన అమరేంద్రుడు కుమారుడి హృదయాన్ని వేధించాడు. తత్ఫలంగా నైగముడు అనే మహాపురుషుడు అవతరించాడు. నలుగురు ఏకమై ఆ ఆ నాకాధీశుణ్ణి నరికివేయబోయేసరికి పరుగు పరుగున వచ్చి బ్రహ్మకుమారుణ్ణి ప్రార్థించి శాంతింపచేశాడు. ఇంద్రుడు వెన్ను చూపక తప్పలేదు. అదే సమయాన వచ్చారు ఆరుగురు మునిపత్నులు. నా బిడ్డ అంటే నా బిడ్డ అని వాదులాడుకున్నారు. ముందుగా నేను స్తన్యమివ్వాలి అంటే కాదు, నేను ముందుగా స్తన్యమివ్వాలి అని కలహించుకోసాగారు. కరుణాంతరంగుడు ఆ కుమారుడు వారి ప్రేమాతిశయాన్ని గుర్తించాడు. తక్షణమే ఆరు ముఖాలు కలవాడుగా మారి ఆరుగురు తల్లుల వద్ద ఏకకాలంలో స్తన్యం స్వీకరించాడు. కృతికలారుగురు కుమారుణ్ణి తమతో తీసుకొని వెళ్ళిపోయారు.
కుమారస్వామి కైలాసమునకు వెళ్ళుట. ఇలా ఉండగా ఒకనాడు పార్వతీదేవి భర్తను చూసి ఏదో అనురాగ ప్రసంగవశాన అలనాడు స్ఖలించిన వీర్య విషయమై ప్రశ్నించి వెంటనే శివుడు సర్వదేవతలను కర్మసాక్షులను పిలిపించి వివరాలు చెప్పమన్నాడు. కుమార జననాది విషయాలు తెలుసుకున్నాడు. కుమారుని కైలాసానికి ఆహ్వానించవలసిందిగా నందికేశ్వరుణ్ణి పంపాడు. ఆజ్ఞాపించడం ఆలస్యంగా కృతికలున్న తావుకు చేరాడు నందికేశుడు. కృత్తికల తనయుడిగా ఉండటం వల్ల కార్తికేయ సంజ్ఞతో పెరుగుతున్నాడు కుమారుడు. యుక్తమైన పలకరింపులు మొదలైన లోకలాంఛనాల అనంతరం నందికేశ్వరుడు ఆయనకు జరిగిందంతా చెప్పాడు. శివాహ్వానం వినిపించాడు. సత్వరమే కైలాసానికి రమ్మని కోరాడు. విన్నాడు కార్తికేయుడు. సరే పద అన్నాడు. అది తెలిసి కృతికలు దుఃఖించారు. వారికి జ్ఞానోపదేశం చేశాడు బాలవడివేలు. పార్వతీదేవి తన కోసం ప్రత్యేకంగా పంపిన నూరు చక్రాల దివ్యరథం ఆరోధించి అమితమైన వేగంతో కైలాసం చేరినాడు కార్తికేయుడు. శివపార్వతులను చూస్తూనే రథం దిగి వెళ్ళి వారికి ప్రణామాలు అర్చించాడు. శివుడు అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. శిరస్సు ఆఘ్రాణించాడు, దీవించాడు. కడుపున కన్నబిడ్డ తప్పిపోయి చాలా నాళ్ళకి కనిపించినంతగా ఆనందపడిపోయింది అమ్మవారు. ఎత్తుకుంది, ముద్దాడింది. అతనిని చూడగానే ఉప్పొంగి చేవుకు వచ్చిన స్తన్యమిచ్చి నవ్వింది, నవ్వించింది, నిలువెల్లా హత్తుకుంది. అప్పటికే దేవతలంతా సమాహితులై ఉన్నారు. ఆ మహాసభలోనే శివుడు ఆ కుమారుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. ఒక త్రిశూలాన్ని, పినాకాన్ని, పరశువుని, శక్త్యాయుధాన్ని, పాశుపతం అనబడే సంహారాస్త్రాన్ని, శాంభవి విద్యను ప్రసాదించాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని విష్ణువు కుమారుడికి ఒక రత్న కిరీటాన్ని, వైజయంతి అనే కంఠహారాన్ని బహుకరించాడు. బ్రహ్మదేవుడు ఆగ్నేయుడికి ఆ యజ్ఞోపవీతాన్ని, గాయత్రీ మంత్రాన్ని, వేదాలను, కమండలాన్ని, బ్రహ్మాస్త్రాన్ని అర్పించుకున్నారు. దేవేంద్రుడు ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని సమర్పించగా వరుణుడు శ్వేతఛత్ర మాలికలను, సూర్యుడు కవచాన్ని, మనోవేగం గల రథాన్ని చదివించుకున్నారు. యమధర్మరాజు గాంగేయుడికి యమదండాన్ని ఇచ్చాడు. చంద్రుడు అమృత కలశమిచ్చాడు. అగ్ని మరో మహాశక్తినిచ్చాడు. నిరృతి స్వకీయాయుధాన్ని ఇచ్చాడు. వాయువు వాయువ్యాస్త్రాన్ని, కుబేరుడు గదని, ఈశానుడు త్రిశూలాన్ని, తదితర దేవతలు నానావిధ శాస్త్రాలని, మన్మధుడు కామశాస్త్రాన్ని, కామవిద్యల్ని నివేదించారు.
క్షీరసాగరుడు చెప్పుకోదగ్గ రత్నాల అందెను అర్పించాడు. మాతామహుడైన హిమవంతుడు దివ్యాభరణాలన్నీ పట్టుబట్టల్ని పెట్టాడు. గరుత్మంతుడు తన కొడుకైన చిత్రబర్హుడినే వాహనంగా బహుకరించాడు. అర్ణుడు తామ్రచూడం అనే కోడిని సమర్పించాడు. అందరిచ్చినవి చూసి పార్వతి చిరునవ్వు నవ్వింది. కొడుకును దీవించింది. ఆ దీవెనతోనే అనుపమానమైన ఐశ్వర్యము, చిరంజీవిత్వము కూడా సిద్ధింపజేసింది. లక్ష్మీదేవి వచ్చింది. సంపదల తల్లి కదా, వివిధ సంపదలనిచ్చింది. చాలా అందమైన కంఠాహారం కూడా ఇచ్చింది. సావిత్రీదేవి సిద్ధ విద్యలను అనుగ్రహించింది. ఇతరత్రా ఉన్న దేవతా స్త్రీలందరూ ఎవరెవరి ఆధీనాల్లో ఉన్నవి వారికిచ్చారు. ఆ మహానంద సమయంలో నిత్యానందుడైన శివుడు మొత్తం దేవతలందరినీ ఉద్దేశించి, నా బిడ్డ నా ఇంటికి చేరిన శుభవేళను పురస్కరించుకొని మీకేం కావాలో కోరుకోండి, ఇచ్చేస్తాను అన్నాడు శివుడు. అలా అనడం ఆలస్యంగా కుమారుణ్ణి పంపించు, తారకాసురుణ్ణి చంపించు, మమ్మల్ని రాక్షస యాతల నుంచి తప్పించు అని అడిగేశారు దేవతలు. తారకాసుర సంహారార్థం శివుడు కుమారుణ్ణి ప్రేరేపించాడు. విష్ణువు యొక్క ఆధ్వర్యంలో దేవతలకు సర్వాధికారిగా కుమారుణ్ణి అభిషేకించారు. చతుర్ముఖుడి వేద పఠనంతో, పంచముఖుడి ఆశీస్సులతో తారకుడిపై దండెత్తాడు షణ్ముఖుడు. తారకా సంహారం. అభూతపూర్వమైన యుద్ధం జరిగింది. దేవదానవుల నడుమ దొమ్మీలు కొమ్ములాటలు వాటి దోవన అవి సాగుతూ ఉండగానే ఇటు ద్వంద్వ యుద్ధాల్లో తారకాసురులు వీరభద్రులు తలపడ్డారు. రెచ్చిపోయాడు వీరభద్రుడు. తారకాసురుణ్ణి చంపేస్తానన్నాడు. ఆయన గర్జనకి దేవదానవులంతా గడగడలాడిపోయారు. బ్రహ్మదేవుడు వచ్చాడు. ఆ శివుడొకడు, నువ్వొకడివి, నీ తమ్ముడైన కార్తికేయుడొకడు, మీ ముగ్గురికి ముగ్గురే అజేయులు, స్థిర సంకల్పులును. వర యంత్ర తంత్ర మంత్ర జప తపాదులు మిమ్మల్ని ఏమీ చెయ్యలేవు. కానీ తారకుడికి వరమిచ్చిన వాణ్ణి నేను. ఇప్పుడు వాణ్ణి నువ్వు చంపేస్తే నా పరువు పోతుంది. పైగా ఇంత కష్టపడి పార్వతీ కళ్యాణం చేసి కుమారుణ్ణి కన్నది దేనికి అంటూ అనేక రకాల బోధించాడు. ఆ వాదోపవాదాల మధ్యలో వచ్చాడు విష్ణువు. సరాసరి తారకాసురుడితో తలపడ్డాడు. తారకాసుర తార్క్ష్యవాహనులిద్దరూ కూడా చెరోసారి మూర్ఛపోయారు. విష్ణువు మూర్ఛిల్లడం చూసిన వీరభద్రుడు మళ్ళా సంబరం మొదలెట్టాడు. ఆపాడు ఆగ్నేయుడు. ఆగవయ్యా అన్నయ్య, లబ్ధప్రతిష్ఠుడు నువ్వు, నీ అంతటి వాణ్ణి తమ్ముణ్ణి కాస్త నన్ను కూడా పేరు తెచ్చుకోనీ అన్నట్టుగా ఉందా పద్ధతి. చిరునవ్వు నవ్వుతూనే చిచ్చర పిడుగులా తాకాడు కుమారుడు తారకాసురుణ్ణి.
అతిలోక భయంకరంగా సాగింది యుద్ధం. లెక్క పెట్టలేనంత మంది మహాయోధులు కూడా మ్రాన్పడిపోయి ఆస్కంద తారకుల యుద్ధం చూడసాగారు. అందరి యుద్ధాలు ఉపశమించాయి. అటు దానవాధిపతి, ఇటు దేవాధిపతి యుద్ధం చేస్తున్నారు. కుమారుడి దెబ్బకి తారకుడు మూర్ఛపోయాడు. గొప్ప కలకలం లేచింది. అయితేనేం తారకుడు మళ్ళీ కోలుకున్నాడు. అతడు కుమారుణ్ణి వేధించాడు. దాంతో స్కందుడు మూర్ఛిల్లాడు. మళ్ళా గోల చెలరేగబోయింది. హాహాకారాలు చెలరేగే లోపలే తేరుకున్నాడు కుమారుడు. తన శక్తిని అందుకున్నాడు. తల్లిదండ్రులైన శివపార్వతుల్ని స్మరించాడు. వైరి మారకములైన వేలాయుధాలతో ఒక్క వ్రేటు వేశాడు రాక్షసుణ్ణి. అంతే, తారకుడు హరించిపోయాడు. కుమారప్రభ సృష్టి అంతటా తేజరిల్లసాగింది. సకల లోకాలు దివ్యత్వమే వెల్లవిరిశాయి. విజయోత్సవాలతో కార్తికేయుడు కైలాసం చేరుకున్నాడు. శివపార్వతులకు నమస్కరించి వారి ఆశీస్సులు అందుకొని సర్వ జగత్తును సంతోషంతో ఓలలాడించాడు. బాణ ప్రలంబాదులను వధించుట. ఈ తారకాసుర సంహార శుభవార్త క్రౌంచుడు అనే పర్వతరాజుకు తెలిసింది. అతడు చాలా కాలంగా బాణుడు అనే రాక్షసుడి వల్ల ఎన్నో కష్టాలు పడుతున్నాడు. కుమారుడు తప్ప మరెవరూ తనను రక్షించలేరని నిశ్చయించుకున్నాడు. సరాసరి ఆయననే శరణు కోరాడు. బాణుడి దౌష్టాలు ఏకరువు పెట్టాడు. కరుణించాడు కార్తికేయుడు. తక్షణమే తన శక్తిని శివస్మరణంతో అభిమంత్రించి బాణుడిపైకి పంపాడు. ఆ శక్తి రువ్వున వెళ్ళి బాణుణ్ణి దగ్ధం చేసి తిరిగి వచ్చి శరవణుని కరాన్ని అలంకరించింది. ఆ సందర్భంగా కుమారస్వామి మూడు శివలింగాలను ప్రతిష్ఠించాడు. ప్రతిజ్ఞేశ్వర, కపాలేశ్వర, కుమారేశ్వరాలు అనే ఆ త్రిలింగ ప్రతిష్ఠా సమయంలోనే తారక బాణాసురులను గెలిచిన చిహ్నంగా ఒక జయస్తంభాన్ని నాటించి ఆ స్తంభ సమీపాన స్తంభేశ్వరుడు అనే పేరుగల మరో శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు కుమారుడు. విష్ణాది దేవతలు కూడా అంతా తలా ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు అక్కడ. అనంత లింగాలతో ఆ ప్రాంతమంతా పవిత్రమైపోయింది. అదే సమయంలో ఆదిశేషుడి కుమారుడైన కుముదుడు వచ్చి కుమారస్వామి శరణు కోరాడు. తారకాసుర సంహార వేళ ప్రాణభీతితో పారిపోయిన ప్రలంబుడు అనేవాడు పాతాళంలో చేరాడు. ఆ లోకంలో నివసించే మమ్మల్ని నువ్వే రక్షించాలి అని ప్రార్థించాడు. సరేనన్నాడు స్కందుడు. ప్రలంబుణ్ణి లక్ష్యం చేశాడు. ఉన్న చోటు నుంచే తన శక్తిని ప్రయోగించాడు. అమిత వేగంతో ప్రలంబుణ్ణి సంహరించి వెనుతిరిగి వచ్చి స్వామిని ఆశ్రయించింది. కుముదుడు అర్ముకుణ్ణి స్తుతించి వెళ్ళిపోయాడు. ఇలా తారక, బాణ, ప్రలంబులనే ముగ్గురు రాక్షసులను వధించి ధర్మస్థాపన చేశాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుడు. తనను స్తోత్రించిన దేవతలకు వరాలనిచ్చాడు.
శంకరుని విశిష్ట లింగ స్వరూపాలుగా పేరు కలుగు కలుగుతుంది. కర్మిష్ఠులు, జ్ఞానులు, తాపసులు మిమ్మల్ని ఎల్లవేళలా కొనియాడబడతారు అని పర్వతాలను అనుగ్రహించాడు. హిమాలయాల్లోని తత్సమీపాలలో గాని తపస్సు చేసే వారికి త్వరలోనే సిద్ధి కలగాలని శాసించాడు. అనంతరం సర్వదేవతా సమేతంగా సాంబశివుణ్ణి దర్శించాడు. ఓం నమో సుబ్రహ్మణ్యాయ నమః. షణ్ముఖాయ నమః. శరవణ భవ. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.